నా పేరు బొట్ల రామారావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని, అట్లాగే అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిని. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామంలో దళిత ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి యేసుదాసు అనేటువంటి కుటుంబం, ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవసాయ క్షేత్రంలో శ్రీనివాసరెడ్డి ఏదైతే ఆధిపత్య వర్గం అట్లాగే అధికార పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి దాని తాలూకు పశువుల్ని అదే గొర్రెలు వాటిని మేపినటువంటి సందర్భంలో వచ్చినటువంటి వివాదంలో ఏదైతే యేసుదాసు పోలీసులకు తెలియపరిచాడు ఈ విషయం గురించి, వాళ్ళ యొక్క శ్రీనివాసరెడ్డి బెదిరింపుల గురించి. ఇక్కడ మనకు జరుగుతున్నటువంటి అంశం ఏంటంటే పోలీసుల సమక్షంలోనే పోలీసుల వాళ్ళ యొక్క కన్సెంట్, వాళ్ళ యొక్క నాలెడ్జ్లో ఉన్నటువంటి అంశంలోనే ఇక్కడ దాడి జరిగిందంటే ఏ విధంగా ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయని మనకు తెలుస్తాం. అధికార పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, చంద్రబాబు నాయుడు ఆయన యొక్క ప్రభుత్వంలో కానీ అంతర్లీనంగా మనువాద భావాలను మరలా చొప్పించి ఈ భౌతిక దాడులకు పాల్పడడం చాలా సీరియస్ గా ప్రజా సంఘాలు తీసుకుంటున్నాయి. ఖచ్చితంగా మీకు పరాకాష్ఠకు చేరినటువంటి మీ యొక్క పైశాచికత్వానికి మరలా తిరిగి బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. పోలీసు వర్గాలకు కూడా మేము విన్నపం, ఉన్నతాధికారులు ఖచ్చితంగా ఈ అంశం మీద డిపార్ట్మెంట్లు ఎంక్వైరీ చేసి పోలీసుల యొక్క అలక్ష్యాన్ని, అట్లాగే వైద్య శాఖ కూడా వైద్యానికి సంబంధించి రాత్రి నుంచి ఇక్కడ క్షతగాత్రులు ఆరుగురు వస్తే వాళ్ళని ఏదైతే నాలుగైదు నలుగురు ఐదుగురికైతే ప్రాణాపాయం కూడా ఉంది, కుట్లు పడిన ఏడు ఎనిమిది కుట్లు. ఇటువంటి దాడి విషయంలో కూడా దీన్ని మభ్యపెట్టాలని వైద్య శాఖ అధికారులు కూడా ప్రయత్నం చేయటం ఇది జుగుప్సాకరం. ఏదేమైనా సరే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల మీద దాడులకు తెగబడుతున్నటువంటి అంశం ఈ ప్రభుత్వానికి మంచిది కాదు. ఖచ్చితంగా స్థానిక ప్రజాప్రతినిధులు ఏదైతే ప్రభుత్వం కలుగజేసుకుని ఈ అంశంలో క్షమాపణ చెప్పి వెంటనే ముద్దాయిలను తక్షణమే అరెస్ట్ చేసి వారికి కఠిన శిక్ష పడే విధంగా చేయాలని చెప్పి, ఇందులో బాధ్యత కలిగినటువంటి అధికారులు ఏదైతే నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించారో వాళ్ళ మీద కూడా ఏదైతే శాఖాపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.